రంగస్థలాన నీ పాత్ర ముగిసేనా?
ప్రాణమే కనబడుతోంది శూన్యమే.
ఎంత బాగుంది కదా. ఈ రోజు మనం మూడో రోజు అనమాట. మేము 3 డేస్ నుంచి స్నానం చేయలేదు. 3 డేస్ నుంచి 3 రోజులు స్నానం చేయలేదు, మొహం కడుక్కోలేదు. రేపైతే 4 రోజులు. ఎంత ఫ్లో వస్తున్నాయో దగ్గర పెట్టి చూస్తున్నాం. సందీప్. అందరికీ నమస్తే, good morning, welcome back to our channel. చలి అయితే విపరీతంగా ఉంది ఇక్కడ, చాలా ఉంది చలి, చెప్పలేనంత. వణుకుడు వస్తుంది చూడండి మేక పిల్లల్ని, పొట్టిగా ఉంటాయి ఇక్కడ, హైట్ పెరగవు ఎక్కువ. చూడొచ్చు గ్రీనరీ మొత్తము, పంట పొలాలు, మొత్తం పంట పొలాలే. చూస్తారు కదా రైట్ సైడ్ అయితే అట్లా స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది, అప్పట్లో ఉంటుండే కదా. ఇక్కడ అన్ని పెంకుటిల్లుతోనే ఉన్నాయి. ఆ ఊరైతే చాలా బాగుంది, ఊరైతే చూడడానికి అయితే. ఫ్రెండ్స్ అక్కడికి వెళ్ళాం కదా మేమైతే, పబ్లిక్ అయితే విపరీతంగా వచ్చారు, చాలా పబ్లిక్ వచ్చారు వాళ్ళైతే, ఆ ఊరు వాళ్ళైతే. ఫ్రెండ్స్ చూడొచ్చు, మామిడి పండు, మామిడికాయ తెంపిండు, మామిడికాయ దొంగతనం చేసి చూసిన ముసలాయన. ముందు నుంచి వ్యూ అయితే ఎలా ఉందో, అటు ఇటు పంట పొలాలు ఉన్నాయి, మధ్యలో వచ్చేసి రోడ్ ఉంది. అక్కడ కూడా చూడండి, అక్కడ ఇల్లు కట్టుకున్నారు పొలాలనే. వావ్, లెఫ్ట్ వాళ్ళు ఇప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, చూడండి తామర పువ్వులు. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, ఇక్కడ చిన్న పిల్లల నుంచి, పుట్టిన పిల్లల నుంచి, పుట్టిన పిల్లలు అంటే ఒక 3 ఇయర్స్ నడిచే బాబు నుంచి పెద్దవాళ్ళ వరకు మొత్తం పిల్లలు ఆ లుంగిలు కట్టుకుంటున్నారు అనమాట. నేను షాక్ అయిపోయాను చూసే. ఫ్రెండ్స్ నైట్ అయితే వాళ్ళని అడిగాను అయితే, ఏం భయ్యా ఎందుకు ఇక్కడ మీరు హైదరాబాద్ వస్తారు, మరి మీరు ఇక్కడ పని చేసుకోవచ్చు కదా, ఇక్కడ ఎంత పెద్ద సిటీ ఉంది కలకత్తా, ఇక్కడ మరి చాలా వర్కర్స్ పని చేస్తారు కదా అంటే, తను ఏం చెప్తున్నాడు అంటే, భయ్యా ఇక్కడ మాకు చాలా తక్కువ ఇస్తారు డబ్బులు, హైదరాబాద్ లో 1000 రూపాయలు ఇచ్చారనుకోండి, ఇక్కడ కలకత్తాలో 500 రూపీస్ ఇస్తారు, అందుకే మేము హైదరాబాద్ వరకు వచ్చి పని చేసుకుంటాము, చాలా తక్కువ ఉంటది అని చెప్పిండన్నమాట. పేదవాళ్ళు ఎక్కువ ఉంటారు అన్నమాట. సో మేము చూసాను, కళ్ళతో చూసాను అనమాట. ఎక్కువ సైకిల్ మీదనే తొక్కుతూ ఉంటారు, బైకులు చాలా తక్కువ కలకత్తాలో. ఇప్పుడు వచ్చేసి 5:30 అవుతుంది, ఫుల్ చలి పెడుతుంది. మీకు టైం కూడా చూపిస్తాను ఎగ్జాక్ట్. నేనైతే షాక్ అవుతున్నా అంతా. ఇక్కడ మనం వెస్ట్ బెంగాల్లో ఉన్నాం, సంసి సిటీ, సంసి దగ్గర విలేజ్ లో. విలేజ్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది. ఇక్కడ ట్రైన్లు అయితే వస్తున్నాయి. ఇక్కడ మన ముందైతే మన బ్యారిగేడ్స్ వేసినారు. సో మనం అయితే ఇక్కడ ఆగాల్సి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే మన సందీప్ డ్రైవింగ్ అయితే దిగిండు, ఇక నేను డ్యూటీ ఎక్కిన. ఇంకా మనం బయట చూడొచ్చు, మొత్తం ఉప్పూరిపోయింది మొత్తం చెమటకి. నేనైతే బట్టలు మార్చేసుకున్నా చెమటకి. సో అదే ఫ్రెండ్స్, ఇక్కడైతే అంత ఎండ అయితే ఉంటుంది అనుకుంటా. మనకు మన అక్కడ వెస్ట్ బెంగాల్లో కొంచెం ముందుకి అక్కడ ఎండ ఉంది, కానీ ఇక్కడైతే లేదు.
ఒకటి మీకు చూపిద్దాం అనుకున్నా, మిస్ అయిపోయింది, ఫరక్కా బ్రిడ్జ్. సో కొంచెం ముందుకు వెళ్ళినాక చూపిస్తాను అది. దాని స్పెషాలిటీ ఏంటంటే నైట్ టైంలో వెళ్ళేటప్పుడు మొత్తం లైట్స్ అన్ని ఆఫ్ చేసుకొని వెళ్ళాలి. సింగిల్ సింగిల్ ఉంటుంది అనమాట, వన్ వే. సో అటు ఇటు వచ్చే బండ్లన్నీ లైట్స్ బంద్ చేసుకొని రావాలి దాని నుంచి. ఆ లైట్స్ ఎందుకు బంద్ చేసుకోవాలి ఏందనేది మీకు ముందైతే చూపిస్తా. మా వీడియో వస్తే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ మా అంకుల్ సైకిల్ మీద ఉన్నాడు కదా, దాంట్లో అయితే చేపలు ఉన్నాయి. ఆ బిందెలో చేపలు తీసుకుని పోతున్నారు అనమాట. ఈ వెస్ట్ బెంగాల్లో అందరూ కూడా మొత్తం మన సైకిల్ మీద ఎక్కువ తొక్కుతుంటారు. ఇక్కడ రైట్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. ఇప్పుడైతే మనకు మన ముందైతే గూడ్స్ ట్రైన్ అయితే వెళ్తుంది. ఇది ట్రైన్ అయితే రెండు ట్రైన్లు అయితే పోయినాయి, కానీ ఆ గేట్ అయితే తీస్తలేరు. ఆ గేట్ కోసం అయితే మనం వెయిట్ చేస్తున్నాము, చూడాలి ఇంకెప్పుడు తీస్తారు ఏందనేసి. ఫ్రెండ్స్, ఇక్కడ మేము అనుకున్నాం కానీ ఇక్కడ అరటి తోటలు, పంటలు, పంట పొలాలు. బీహార్ వెళ్తే ఏంటంటే ఇక్కడ ఇట్లా ఉండదు అన్నమాట. కూరగాయలు చాలా, ఇలా పంట చాలా బాగుంది. వీళ్ళ ఇల్లులు కూడా కట్టుకునే విధానం కానీ సేమ్ మన కల్చర్ లాగానే ఉంది ఇక్కడ. వీళ్ళైతే మొత్తం మొత్తం గ్రీనరీగా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇదైతే. నేను ఇంత అనుకోలేదు. అటు చూపించండి పంట వాళ్ళ గ్రీన్, అది ఇక్కడ పంట పొలాలు వర్షం నుంచి. సరే, ఎంత అనుకోలేదు, ఇంత ఉంటుంది అనుకోలేదు. చాలా బాగుంది. వీళ్ళకు ఇంతవరకు ఎందుకు వచ్చినా అర్థం కాలేదు, హైదరాబాద్ వరకు ఎందుకు వచ్చినా అర్థం కాలేదు. కానీ ఇక్కడ పని చేస్తే జీతాలు తక్కువ ఇస్తారంట, పైసలు తక్కువ ఇస్తారంట, అందుకే హైదరాబాద్ వస్తారు. కానీ ఫ్రెండ్స్ చాలా బాగుంది ఫ్రెండ్స్. అయితే సైకిల్ తొక్కడాలు సేమ్ మన ఒక 30 years back, 20 years back మన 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 నాన్న వాళ్ళు, తాత వాళ్ళ జనరేషన్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంది ఇక్కడ. చాలా మంచిగా అనిపించింది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకోటి ఏంటంటే పశువులు కానీ తర్వాత మేక పిల్లలు కానీ గింతే ఉంటున్నాయి ఫ్రెండ్స్, చిన్న చిన్నగా ఉంటున్నాయి. మేక పిల్లలు చిన్నగా ఉంటాయి ఇక్కడైతే. నాకైతే చాలా ముద్దు ముద్దుగా అనిపిస్తుంది అన్నమాట, బాగా అనిపిస్తుంది ఇక్కడ. ఇదంతా చేపల మార్కెట్ అన్నమాట. ఇక్కడ అన్ని చేపలు అమ్ముతున్నారు. అసలు ఇక్కడ అన్ని దొరుకుతున్నాయండి, ఒకటని కాదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే అన్ని రకాలుగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది ప్లేస్. ఇక్కడ వాటర్ అయితే చాలా చాలా ఉన్నందుకే ఇక్కడ అన్ని పంటలు అయితే పండుతున్నాయి. ఇదంతా మార్కెట్ అన్నమాట, ఫిష్ మార్కెట్ అట్లా అన్నమాట. సేమ్ మన తెలంగాణ ఉన్నట్టు ఆంధ్ర ఉన్నట్టే ఉందన్నమాట ఇది. చెప్పాలంటే ఇక్కడ నుంచే అన్ని ఏరియాలకు పంపించడం జరుగుతుంది చేపలు. ఇక్కడ నుంచి కొనుక్కొని మార్కెట్ అన్నమాట అది. ఇక్కడ పెద్ద వెనకాల పెద్ద చెరువు ఉంది, పెద్ద నది వాటర్ పోతున్నాయి అన్నమాట. సో ఇక్కడ నుంచి అన్ని ఇట్లా చేపలను బట్టి ఇక్కడ నుంచి బయటికి సప్లై చేస్తున్నారు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ గుడ్డు బొండాలు, అన్ని పూరీలు, చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ తిందామనేసి ఇక్కడ అయితే ఆగినాము. మీల్ మేకర్ కర్రీ కూడా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ తిందామైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, తినేసేయాలి. ఇక్కడ పబ్లిక్ అయితే ఎగబడుతున్నారు. మా సందీప్ అయితే ఆ మేకలను అయితే బేరం చేస్తుంది తీసుకుందామని.
1100, 1200.
ఒక మేకనా?
ఒకటి.
చిన్న ఇట్లా పట్టుకో, అడుగుతున్నాను.
బ్లాక్.
कितना भैया?
1400. ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఒక మేక 1400 అంట, చాలా తక్కువ. ఇప్పుడు మేము ఇక్కడ టిఫిన్ కూడా చేసినాం అనమాట. టిఫిన్ కూడా చేసినాం ఇక్కడ.
60 రూపీస్ అయింది.
60 రూపాయలు అయింది. కడుపు నిండా తిండిపోయినాము ఫుల్. తక్కువ, చాలా తక్కువ. మన పర్వాలేదు, ఫుడ్ అయితే చాలా తక్కువ ఇక్కడ. ఆ మేకలు పిల్లలు కావు ఫ్రెండ్స్, అవి మేక పిల్లలు కావు, పెద్దవే అవి. 60 రూపాయలు, 1040 రూపాయలు అంట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే అటెండర్స్ అయితే డెడ్ బాడీ అయితే షిఫ్ట్ చేసినాము. షిఫ్ట్ చేసినాక మనం అయితే ఇక్కడ రిటర్న్ లో ఉన్నాం పరక్క రూట్ లో. ఫ్రెండ్స్ ఇక్కడ మీకు ఒక బ్రిడ్జ్ చూపిస్తాను, చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది. దీనిపైనే మనకు ట్రైన్ వెళ్తుంది. ఎట్ ఏ టైం మన పక్కకు వచ్చి మన రోడ్ అయితే ఉంటది అనమాట, నేషనల్ హైవే. ఇక్కడ ఏంటంటే బ్రిడ్జ్ అనమాట, చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది. సో బాగుంటుంది చూడండి మీరు. ఇక్కడ నైట్ టైంలో అయితే వచ్చినప్పుడు ఈ బ్రిడ్జ్ మీద వచ్చినప్పుడు స్పెసిఫిక్ గా మనం అయితే లైట్లు ఆఫ్ చేసుకొని రావాలన్నమాట. లాస్ట్ టైం కూడా మనం వీడియో పెట్టాను, పాత వీడియోలో ఉంటది. మీరు ఒకవేళ చూడాలనుకున్న మాత్రం ఇది వీడియో చూడొచ్చు మీరు. చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒకటే వేలో అటు సైడ్ వచ్చే వెహికల్స్ ఇటు సైడ్ వచ్చే వెహికల్స్ ఉంటాయి. చిన్న రోడ్ ఇది. ఈ బ్రిడ్జ్ పైన ఈ మొత్తం కవర్ చేయడానికి అయితే చూస్తాను నేనైతే. చూడండి మీరు, ఇటు రైట్ సైడ్ వచ్చేసి మనకు ట్రైన్ వెళ్తుంది అన్నమాట. అటు నుంచి కనిపిస్తుంది కదా, రైట్ సైడ్ నుంచి ట్రైన్ వెళ్తుంది. లెఫ్ట్ సైడ్ నుంచి మొత్తం డ్యామ్ అనమాట అది. సందీప్ చూపిస్తాను, దగ్గర దగ్గర వండ పెట్టు. చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది, ఫుల్ వాటర్ అన్నమాట. ఇప్పుడు రైట్ సైడ్ నుంచి అయితే మనకు ట్రైన్ పట్టాలు అయితే కనిపిస్తున్నాయి కదా మీకు. అక్కడి నుంచి అయితే మనకు ట్రైన్ వెళ్తుంది అన్నమాట అటు సైడ్ నుంచి అయితే. చూడొచ్చు, మొత్తం మిలిటరీ పోలీసులు ఉంటారు ఇక్కడ. ఆ డబ్బాల కూర్చుంటారు అనమాట. ఇక్కడ ఈ బ్రిడ్జ్ మీద మనం అయితే లైట్లు ఆన్ చేసి పోవద్దు. నైట్ టైంలో అయితే మొత్తం లైట్ బంద్ చేసుకొని పోవాలి ఈ బ్రిడ్జ్ మీదకి అయితే. మీరు చూడొచ్చు, ఏ వెహికల్ కూడా ఓవర్టేక్ చేయట్లేదు, మనమే మనమే ఓవర్టేక్ చేస్తున్నాము. ఆ చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎట్లా ఫ్లోయింగ్ అవుతున్నాయి అక్కడ లెఫ్ట్ సైడ్ లో అయితే చూడొచ్చు మీరు ఎంత ఫ్లో వస్తున్నాయో. దగ్గర పెట్టి చూస్తుంది. ఆ స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా మీకు ఆ రైట్ సైడ్ లో, లెఫ్ట్ సైడ్ లో. సౌండ్ ఎట్లా వస్తుందా బాబా బాబా. మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఇక్కడైతే. ఎప్పుడైనా అంతే, ఇక్కడ ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే ట్రాఫిక్ అయితే ఉంటది. నైట్ టైం అయితే ఇంక ఎక్కువ, ఎందుకంటే హెవీ వెహికల్స్ వస్తుంటాయి, చాలా పెద్ద పెద్ద వెహికల్స్ అయితే వెళ్తుంటాయి కదా, దానివల్ల అయితే ఇక్కడ ట్రాఫిక్ అయితే అవుతుంటది అనమాట. హూగ్లీ బ్రిడ్జ్ ఇది. మొత్తం వాటర్ చూడొచ్చు ఎట్లా ఉన్నాయో. ఇది ఆ మొత్తం మీకు స్టీల్ బ్రిడ్జ్ కనిపిస్తుంది రైట్ సైడ్ లో, లెఫ్ట్ సైడ్ లో.
ఇక్కడ పోర్ట్ ఏరియా ఉందా? పోర్ట్ ఏరియా ఉందా?
ఫ్రెండ్స్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో అయితే మనకు పోర్ట్ ఏరియా అనమాట ఇది.
ఇది ఈ బ్రిడ్జ్ వచ్చి కొత్త కన్స్ట్రక్షన్ చేసినారు. అదైతే పాత బ్రిడ్జ్ అన్నమాట, అది స్టీల్ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా మీకు. ఇదంతా పోర్ట్ ఏరియా అన్నమాట. మొత్తం పడవలన్నీ ఇక్కడ ఆగడం జరుగుతుంది. ఇక్కడ షిప్పింగ్, ఇక్కడ చేపలు పట్టడము అట్లాంటివి, ఇంకా మనకు మూడు సరుకులు రవాణా దానిపై నుంచి అయితే రావడం జరుగుతుంది అన్నమాట. చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం అవుతున్న టైము. మనం ఏంటంటే వెస్ట్ బెంగాల్లో మనం అయితే అక్కడ ఫుడ్ తినడం అయితే జరిగింది. అక్కడ మన ఫోన్లో ఛార్జింగ్ లేకపోవడం వల్ల అయితే మనం అయితే వీడియో కవరేజ్ చేయలేకపోయినాము. సో మన చిన్న క్లిప్ లాంటిది పెడితే మీరు అయితే వాచ్ చేయండి. అక్కడ మనం థాలి తిన్నాము. థాలి అంటే ఏమొస్తుంది అంటే దాంతోపాటు మనకు రైస్ వస్తుంది, దాంతోపాటు పప్పు, 2 కర్రీస్, ఒక స్వీట్ ఇచ్చారు, అలాగే పాపడ ఇచ్చినారు, అలాగే మనకు ఫిష్ కర్రీ ఇచ్చారన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బెంగాల్లో, వెస్ట్ బెంగాల్లో ఫేమస్ ఏంటంటే బాగా ఫిష్ తింటారు అక్కడ వాళ్ళు. బాగా ఆలు ఎక్కువ తింటారు, ఫిష్ ఎక్కువ తింటారు అనమాట. సో అక్కడ తినడం జరిగింది నేను సందీప్ అయితే. మనకు ఓవరాల్గా 300 రూపీస్ అయింది అక్కడ ఖర్చు అయింది. సో అక్కడ తిని అక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం ముందుకైతే వచ్చినాము. మనకి ఇక్కడ నుంచి అయితే మనకు 1400 కిలోమీటర్ అయితే చూపిస్తుంది హైదరాబాద్ అయితే. మనకు రేపు మధ్యాహ్నం విజయవాడ వెళ్ళే వరకు అయితే రేపు మధ్యాహ్నం 1-2 అవుతుంది, ఆ టైం అయితే అవుతుంది. ఇంతకుముందుకైతే ఈ రోడ్ అయితే ఇట్లా లేకుండే, చాలా పెద్దగా ఉంది, చాలా ఇంత లేకున్నది. నిన్న మొన్న వరకు అయితే లేకున్నది రోడ్ అయితే. నిన్న మొన్న అంటే మీన్స్ మేము ఒక 4-5 మంత్స్ కింద అయితే ఈ రోడ్ అయితే ఇట్లా లేకున్నది అంత ముందుకైతే. ఇప్పుడు రీసెంట్గా వేసినారేమో ఈ రోడ్డు, చాలా పెద్దగా ఉంది, చాలా మంచిగా అయిపోయింది. మాకు ఇంతకుముందుకు ఈ రూట్లో వచ్చినప్పుడు అయితే స్పీడ్ బ్రేకర్స్ ఉంటుండే, చాలా టైం పడుతుండే, చాలా టైం తీసుకుంటుండే. వన్ సైడ్ రోడ్, వన్ సైడ్ ఉంటుండే, ఈ సైడ్ రోడ్ ఉంటుండే, ట్రాఫిక్ అవుతుంది. అటు సైడ్ కూడా రోడ్ వేయడం వల్ల అయితే ఇటు సైడ్ కూడా చాలా ఫ్రీ అయితే అయిపోయింది అనమాట. చెప్పాలంటే
షేర్ అని పిలుస్తారు.
కాదు, దాదా అని పిలుస్తారు.
దాదా. ఓకే,
అంటే దాదా అంటే ఏంటి సందీప్?
దాదా అంటే నాయన లెక్క.
అట్లా బాయ్ అని అన్నలా కూడా అనుకోవచ్చు కదా.
అంటే వాళ్ళకి పెద్ద మనుషులు ఉంటారు కాబట్టి వాళ్ళ
అంటే మన తెలంగాణ బై అన్న అని ఎట్లా అంటామో దాదా అని పిలుస్తారు అనుకుంటా తెలిసి.
జనరేషన్ చేంజ్ అయ్యే కొద్దీ వాళ్ళు గిట్లా చేంజ్ చేస్తారు.
ఫ్రెండ్స్, మీకు కూడా ఎవరికైనా మనం బెంగాల్లో ఎందుకు దాదాని ఎందుకు పిలుస్తారో తెలిసే మాత్రం కమెంట్ చేయండి. ఒక రెస్పెక్ట్ అనమాట వాళ్ళు అట్లా పిలవడము. సందీప్, ఇంకా నువ్వు అక్కడ ఇక్కడ బెంగాల్ వెళ్ళినావు కదా, అక్కడ నువ్వేం గమనించినావు? డబ్బున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారా, డబ్బు లేని వాళ్ళు ఎక్కువ ఉన్నారా అక్కడ?
బెంగాల్లో డబ్బు లేని వాళ్ళు ఎక్కువ ఉంటారు ఇక్కడ.
అంటే వాళ్ళు ఏం చెప్పినారో నీకు ఏమైనా ఉందా? తెలంగాణ వచ్చి ఎందుకు పని చేసుకుంటారు అక్కడ హైదరాబాద్లో?
వాళ్ళకి ఇక్కడ పనే ఉండదు, ఉన్నా పైసలు తక్కువ.
అంటే ఎంత తక్కువ ఎంత ఇస్తారు పైసలు వాళ్ళకి?
ఇప్పుడు మన దగ్గర ఒక 400-500 ఇచ్చిరంటే ఇక్కడ 200, 250 అలా ఇస్తారంట.
ఓకే.
నార్మల్గా ఇప్పుడు వీళ్ళకి ఎట్లా అంటే ఇక్కడ ఇప్పుడు బయటకు వచ్చి పని చేసుకుంటే ఎట్లా అంటే ఒక 10 రూపాయలు దాచిపెట్టుకొని ఇంటికి పంపిస్తారు. ఇక్కడ అయింది అనుకో అదే 250లో మళ్ళీ ఖర్చు అన్ననే పోతుంది, అన్ని లేవల్ అయితే అనే ఆలోచన గురించి వాళ్ళు ఇట్లా బయటకు రావడం జరుగుతుంది అన్నమాట.
ఓకే. అంటే సందీప్ ఏమంటున్నాడు అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మన బెంగాల్లో ఏంటంటే అక్కడ 500 రూపీస్ ఇస్తే హైదరాబాద్లో 1000 రూపాయలు ఇస్తారు. దాంతో పాటుగా ఫుడ్ కూడా మన వాళ్ళే పెడతారు అన్నమాట. సో రూములు కూడా అన్ని మనవే ఉంటాయి.
రూమ్ అన్ని స్పెషలిస్ట్ అవన్నీ ఉంటాయి.
మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఖర్చులు కూడా మన వాళ్ళే భరిస్తారు. సో అందుకోసమని వాళ్ళైతే బెంగాల్ వాళ్ళు మన దగ్గర చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. బయట మన దగ్గర ఉంటే ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు, పని చేయరు, డబ్బులు తక్కువ అట్లనమాట.
ఖర్చు ఇట్లా ఎక్కువ అయిపోతుంది కదా.
ఇంకేం గమనించు సందీప్ అక్కడ వాళ్ళ దగ్గర అంటే ఎక్కువ మోటార్ సైకిళ్ళు ఉన్నాయా, ఏమున్నాయి అక్కడ?
వీళ్ళు ఇక్కడ సైకిల్సే వాడుతున్నారు మొత్తానికి అయితే, బైక్స్ అలాంటివి ఏం లేవు. కాకపోతే టూటోలు కొందరి దగ్గర ట్రాన్స్పోర్టేషన్కి టూటోలు వాడుతున్నారు. టూటోలు కొన్ని వేరే వెహికల్స్ ఉన్నాయి, అవి మనకు తెలియదు అవి దాంట్లో పేరు.
ఇంకెక్కువ ఏది వాడుతున్నారు అక్కడ?
సైకిల్సే ఎక్కువ, 100% సైకిల్.
అంటే ఉన్న డబ్బున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారా, పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారా అక్కడ?
పేదవాళ్ళు ఎక్కువ ఉన్నారు, అన్ని గుడిసెలు ఉన్నాయి. కాకపోతే గుడిసెలైనా చూడడానికి మంచిగా ఉన్నాయి, అవి పెంకులు వేసి అవి వేసి అట్లా ఉన్నాయి అన్నమాట.
నీకు ఎట్లా అనిపించింది బెంగాల్ మరి?
బెంగాల్ ఈ 2 days తిరిగినాం కాబట్టి మనకు బెటర్గానే ఉంది. కాకపోతే ఎట్లా అంటే మనకన్నా బెటర్ అంతగానం లేదు. ఎందుకంటే మన దిక్కు పోతుంటే ఫుడ్ కానీ ప్రతి ఒక్కటి ఇట్లా రోడ్డు మీద ఉండడం కానీ ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ ఇక్కడ అవన్నీ ఏంటి దొరకవు తినడానికి. వాళ్ళకు ఎంతసేపు ఉన్నా వాళ్ళు పని చేసుకోవాలా ఉండాలి అంతే.
ఓకే.
ఖర్చు ఎక్కువ మనకు, మనం అక్కడి నుంచి ఇక్కడ వచ్చినామని మన ఖర్చు ఎక్కువ.
ఓకే.
అట్లా
మనకు ఎంత ఖర్చు అవుతుంది మామూలు ఫుడ్కి అయితే?
ఫుడ్కి అయితే ఇప్పటికి మనం ఆల్రెడీ 2500 అయిపోయినాయి ఆల్రెడీ. ఇప్పుడు మళ్ళీ ఇంకా మనం పోవాల్సింది ఇంకా సగం ఉన్నది కాబట్టి ఇంకా 1500 2000 ఈజీగా అయిపోతుంది మనకి. ఇంకా
సో చూసారుగా ఫ్రెండ్స్, అక్కడ ఏంటంటే ఖర్చులు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మన ఫుడ్ దాదాపుగా ఇప్పుడు మా ఇద్దరికి దాదాపుగా ఒక 3000 నుంచి 3500.
3000 3500 ఫుడ్కే అయిపోతాయి.
ఒకవేళ వాటర్ can కూడా లేకపోతే మాత్రం 4000 దాకా అయిపోయింది. సో అది కూడా ఎందుకంటే ఇక ఫ్రెండ్స్ మనము ఒకవేళ మనం తినుంటే మాత్రం అన్ని డబ్బులు అయితే కాకపోతుండే. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాటర్ మేము బెంగాల్ నుంచి ట్రై చేస్తున్నాము. వాటర్ బాటిల్స్ కొనుక్కోమంటారు కానీ వాటర్ అయితే కూల్ వాటర్ అయితే ఇక్కడ దొరకట్లేము. లోపలికి వెళ్ళాలంటున్నారు. మళ్ళీ అటు ఇటు వెళ్ళడం ఎందుకు, ఇంకా లేట్ అవుతుంది అట్లే వెళ్తున్నాము. నిన్నైతే వాటర్ బాగా తాగినాం, మొన్న నిన్నైతే వాటర్ ఫుల్ తాగినాం, కానీ అసలు ఈరోజు అయితే వాటర్ తాగలేదు మేము. ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ మీకు ఫ్రెండ్స్, మాకైతే ఏమంటారు రూపు అవుతుంది కానీ నీళ్ళు తాగలేకపోతున్నాం, ఎందుకంటే వాటర్ లేవు మా దగ్గర. ఇంకో విషయం చెప్పాలంటే మేము 3 డేస్ నుంచి స్నానం చేయలేదు.
ఎట్లా అంటే ఊరికే బండి
3 డేస్ నుంచి 3 రోజులు స్నానం చేయలేదు, మొహం కడుక్కోలేదు. రేపైతే 4 రోజులు. సో
కొనడానికి ఇబ్బంది ఏమి ఉండదు వాటర్ బాటిల్స్, కానీ బండి ఆపి పోయి వచ్చి
నాకేంటంటే తాగడానికే వాటర్ ఉంటాయి, మొహం కడుక్కోవడానికి అంత టైం ఉండదు, ఇంకా అంత టైం ఉండదు, అంత అది ఉండదు అనమాట. వచ్చేటప్పుడు ఇంకా అలసిపోతాము. ఎక్కడ ఆపినాం అనుకోండి, ఆపితే 1 అవర్ టైం వేస్ట్ అవుతుంది అనేసి ఇంకా స్టార్ట్ అయ్యి వస్తూనే ఉంటాం, ఇంకా ఎక్కడ ఆపము. సో అది ఫ్రెండ్స్ మా కష్టాలు ఎలా ఉంటాయి. ఒకవేళ మీకు ఏమన్నా సజెషన్ కానీ ఇంకేమన్నా ఇంకేం దేని గురించి డౌట్ ఉంటే మాకైతే మెసేజ్ కమెంట్ చేయండి, తప్పకుండా మేము మీకు రిప్లై ఇస్తుంటాము.
వెహికల్ గురించి ఎలాంటి డౌట్లు ఉన్నా చెప్పండి.
ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఈరోజు మనం మూడో రోజు అన్నమాట. బండి నైట్ ఇప్పుడు 7:30 అవుతుంది అనమాట. సందీప్ ఇప్పుడే డ్యూటీ దిగిండు, ఇక తను పడుకుంటాడు, నేను డ్రైవింగ్ చేయాలి. ఇంకా తనైతే ముందు అద్దం అయితే కడుగుతున్నాడు షాంపూ పెట్టి. చూస్తున్నారు కదా, ఇది మూడో రోజు మనము. ఇప్పుడైతే మనము ఒడిశాలోకి ఎంటర్ అయినాము. బెంగాల్ నుంచి క్రాస్ అయిపోయి ఒడిశాకి అయితే ఎంటర్ అయినాము. సో ఇప్పుడే అక్కడ ఛాయ్ తాగినాము ఆ ప్లేస్లో అయితే, లైట్ ఉన్న దగ్గర ఛాయ్ తాగి ఇక సందీప్ అయితే సందీప్ నడుస్తాంటు కానీ వద్దని చెప్పిన, నడతలే సందీప్ నువ్వు పడుకో ఇంకా అని చెప్పిన. లైట్లు అవి ఇవి అన్నీ నీట్గా కడుగుతున్నాడు అన్నమాట, తుడుస్తున్నాం షాంపూ పెట్టి. కొంచెం ఏంటంటే నీట్గా అయితే మన జర్నీ కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. కొంచెం చిన్న మరకున్నా కానీ మనకైతే డిస్టర్బెన్స్ అవుతుంది, దానివల్ల జరిగే ప్రమాదం అంతా ఇంత కాదు, చాలా ఉంటుంది అనమాట. అమ్మాయికి ఇట్లా పెళ్లి చేసుకోవాలనుకుంటారు, అన్ని చేసుకోండి.
ఓనర్ బండి ఓనర్ బండి.
రోజు 2000 సంపాదిస్తాడు పిల్లగాడు, ఆస్తి బాగానే ఉంది, అయ్యే సంపాదించిన ఆస్తి బాగానే ఉంది, అమ్మగారు సంపాదించిన ఆస్తి బాగానే ఉంది. ఒక్కడే కొడుకు, ఇద్దరు కొడుకులు, ఒక తమ్ముడు ఈయన, ఇంకో చెల్లి ఉంది. కానీ ఇంకా అలా డాడీ సంపాదించి పెట్టిండు బాగానే, ఏం కాదు. అందరికీ హాయ్. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుంది అనమాట. ఇది మనకు థర్డ్ డే. ఈరోజు నైట్ అయితే కంప్లీట్ అయితే థర్డ్ డే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్ తిందామనేసి ఇక్కడ ఆగామన్నమాట. ఇక్కడ మన భువనేశ్వర్లో, భువనేశ్వర్ దగ్గరలో ఉన్నాం, ఇంకా భువనేశ్వర్ సిటీలో ఉన్నాం ఇప్పుడైతే మనము. ఇక్కడ నుంచి మనకు 1150 రూపాయలు, 1150 కిలోమీటర్ ఉంటుంది హైదరాబాద్ అయితే. మనకు 437 కిలోమీటర్స్ ఏమో వైజాగ్ ఉంది ఇక్కడ నుంచి. సో అది ఫ్రెండ్స్ ఇప్పుడైతే తిందాము, బాగా ఆకలిగా ఉంది. మేమైతే చికెన్ కర్రీ చెప్పినాము, దాంతోపాటు అయితే మన కందూరి రోటీ చెప్పినాము. పర్వాలేదు, కర్రీస్ అయితే బాగానే ఉన్నాయి. సందీప్ అన్న ఏం తిందాం మన అంటే చికెన్ తీసుకు మనం వేరే తినలేమని చెప్పి సందీప్ అయితే చెప్పడం జరిగింది. వచ్చినాక మీకైతే మేము చూపిస్తాను ఏం తీసుకున్నామో, మేము ఆర్డర్ ఏం తీసుకున్నామో, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత బిల్ అయింది, ఇవన్నీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మా బండిలో అయితే వాటర్ అయితే లేవు, విపరీతంగా దూపు అవుతుంది. ఇప్పటివరకు అయితే ఒక 500-600 రూపాయలు అయితే వాటర్ బాటిల్స్ ఖర్చు అయింది అనమాట. సందీప్ ఏం చేస్తున్నా సరే చూపిస్తాను మీకు.
ఫ్రెండ్స్, మా వీడియో ఎలా అనిపించింది పార్ట్ 3? ఒకవేళ మీకు పార్ట్ 3 నచ్చితే మాత్రం పార్ట్ 4 కూడా దీంట్లో పెడుతున్నాను. దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ట్రావెలింగ్.